అసలు ఏపీ ప్రభుత్వం చేపట్టిన ఈ బనకచర్ల ప్రాజెక్ట్ అంటే ఏంటి? దీనికి తెలంగాణ గవర్నమెంట్ ఎందుకు నో చెబుతుంది? ఏపీ గవర్నమెంట్ 80,000 కోట్లతో గోదావరి నీటిని పోలవరం నుండి రాయలసీమకి తీసుకురావడానికి చేపట్టిన ప్రాజెక్టే ఈ బనకచర్ల ప్రాజెక్ట్. రాయలసీమకి డ్రింకింగ్ వాటర్ అండ్ అగ్రికల్చర్ అందించడమే ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే దీనికి తెలంగాణ గవర్నమెంట్ ఎందుకు అపోజ్ చేస్తుంది? ఫస్ట్, ఈ ప్రాజెక్టుకి సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ లేదు. సెకండ్, కేఆర్ఎంబి అండ్ జిఆర్ఎంబి అంటే Krishna river board management, Godavari river board management నుంచి, అపెక్స్ కౌన్సిల్ నుంచి అప్రూవల్ లేదు. అలాగే Telangana and Andhra Pradesh reorganisation act ప్రకారం రెండు స్టేట్స్కి 1486 టీఎంసీ వాటర్ని గోదావరి నుంచి డివైడ్ చేసుకోమని అప్పుడు చెప్పారు. అయితే ఇందులో 986 టీఎంసీలు తెలంగాణకు రావాలి. ఆ వాటరే సరిగ్గా రావడం లేదని, ఇప్పుడు ఇంకో ప్రాజెక్ట్ చేపడితే తెలంగాణకు అన్యాయం జరుగుతుందనేది తెలంగాణ వాదుల ముఖ్య ఉద్దేశం.